Biggboss season nine లైవ్లో ఉదయాన్నే భరణి గారు తనూజతో కొట్లాడడం స్టార్ట్ చేశారనమాట. ఇంతకీ భరణికి తనూజకి మధ్య ఏ విషయం పైన కొట్లాట జరుగుతుంది అనేది తెలుసుకుందాం. అయితే హౌస్లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ కొంతమంది ఎంట్రీ ఇస్తున్నారు. అయితే ఈరోజు మానస్ రాబోతున్నారు, అలానే దేత్తడి హారిక, యావర్ వీళ్ళు ముగ్గురు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక యావరు ఎవరు, దేత్తడి హారికతో సుమన్ శెట్టి గారు ఒక టాస్క్ ఆడబోతున్నారు. సుమన్ శెట్టి గారు ఓడిపోతే దేత్తడి హారిక గెలుస్తుంది. ఇక ఎవరు, డీమన్ పవన్తో మానస్ గారు ఆడబోతున్నారు. సో మానస్ ఓడిపోతాడు, డీమన్ పవన్ గెలుస్తాడు. Demon Pavan is second captaincy contender అనమాట. ఇక యావర్ కూడా హౌస్లోకి వచ్చి మరో కంటెస్టెంట్తో ఆడబోతున్నారు. ఇప్పటికే హౌస్లోకి ప్రియాంక, ప్రేరణ, ఇక ఇంకొకరు గౌతమ్ కృష్ణ, వీళ్ళు ముగ్గురు అయితే వచ్చారు. ముగ్గురుతో ఆడారు. Kalyan is captaincy contender. First Kalyan, second Demon అయ్యారు. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ గెలవడంతో మిగతా కంటెస్టెంట్స్ ఎవరు అవ్వలేదన్నమాట. సో వీళ్ళిద్దరి తర్వాత హౌస్లో ఎవరు ఫస్ట్ క్యాప్టెన్సీ రేస్ నుంచి అవుట్ అయిపోయారు భరణి గారు అండ్ తనుజ, వీళ్ళిద్దరు అయితే అవుట్ అయిపోయారు కదా. భరణి గారు ఈసారి ఎలా అయినా క్యాప్టెన్ అవ్వాలి అనుకున్నారు. సో అదే విషయాన్ని తనుజ కూడా చెప్పింది. మీ మీరు క్యాప్టెన్ అవుతే బాగుంటుంది భరణి గారు ఈసారి ఈసారి అని చెప్పి భరణి గారిని అంటుందన్నమాట. అప్పుడు తనుజ మాట ఎవరు, గౌతమ్ వచ్చినప్పుడు ఈ ఇంట్లో నీకు ప్రయారిటీ ఎవరు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటే తనుజ ఏం చెప్తుంది, నాకు ఈ ఇంట్లో నేను నేను అవ్వాలనుకుంటున్నాను స్ట్రాంగ్గా, కానీ నేను కాకుండా కళ్యాణ్ పడాలా అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది కదా. ఇదే విషయం పైన భరణి గారు పర్సనల్గా తీసుకుని హర్ట్ అయ్యారని క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్లో అందరికంటే నాకు భరణి గారు అంటేనే ఇష్టము అని చెప్తూ ఉంటావు, కానీ నేను క్యాప్టెన్ అవ్వడానికి కూడా నాకు ప్రాపర్గా నీ సైడ్ నుంచి సపోర్ట్ రాలేదు అన్నది భరణి గారి ఫీలింగ్ అనమాట. అయితే తనూజ ఇక్కడ ఎవరు ఎవరికి సపోర్ట్ ఇచ్చే టాస్క్, సపోర్టింగ్ టాస్క్ అయితే కానే కాదు. తనూజ అదే చెప్తుంది. అయితే అక్కడ నేను గౌతమ్ గారు అడిగినప్పుడు కూడా నీ ప్రయారిటీ ఏంటో చెప్పావు, ఎవరు ప్రయారిటీస్ వాళ్ళకు ఉన్నాయని అంటున్నా అని అన్నావు కదా, అది దేని బేసిస్ అన్నావు అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య అయితే డిస్కషన్ స్టార్ట్ అయింది. తనూజ చెప్తుంది హౌస్లో మన మనకంటే ఒక స్టెప్ హై ప్రయారిటీ అంటే ఎవరు అనేది చెప్తారు, మీరు కూడా కొన్నిసార్లు దివ్య అని చెప్పారు కదా. సో నాకు గేమ్ వైజ్గా అయితే నేను కళ్యాణ్ని ఎప్పుడు అనుకుంటాను. Kalyan is my first priority games వైజ్గా. కళ్యాణ్ ఎలా నన్ను ఇంపార్టెంట్ అనుకొని సపోర్టింగ్లో కానీ టాస్క్లో కానీ ఏదైనా నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని కళ్యాణ్ చాలా ట్రై చేస్తున్నాడు ఫస్ట్ నుంచి. అలాంటి పర్సన్ వెనక నేను ఉండాలనుకుంటున్నాను. అండ్ యాజ్ అ కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు కళ్యాణ్. సో కళ్యాణ్ ఒక కామనర్గా ఆయన విన్ అయితే ఇంకా బాగుంటుంది అన్నది నా ఫీలింగ్. కాకపోతే ఎవరికైనా ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు విన్ అవ్వాలనుకుని ఇక్కడి వరకు వస్తారు కదా. సో అలా నేను నాకు నేను విన్ అవ్వాలనుకుంటున్నాను. ఆ తర్వాత నేను కళ్యాణ్కి ప్రయారిటీ ఇస్తున్నాను. ఆ హౌస్లో మీ ప్రయారిటీ మీకు కూడా ఉంది. మీరు చెప్పినప్పుడు దివ్యాని లే లేని కోపం, నేను చెప్తే మాత్రం ఎందుకు వస్తుంది అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య కొంచెం వాగ్వాదం, సైలెంట్ వాగ్వాదం, మరీ సీరియస్ అని కాదు, సైలెంట్ వాగ్వాదం అయితే ఒకటి కంటిన్యూ అవుతుంది. భరణి గారు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి తనూజ తన వెనకే నిలబడుతుంది, తన దివ్య వైపు నిలబడినా అని అనుకుంటున్నాడేమో మేబీ. మరి మీకేమనిపిస్తుంది ఆ భరణి గారి కోసం అనేది కామెంట్స్లో చెప్పండి.